ఏపీని వన్యప్రాణుల ముప్పు వెంటాడుతోంది. ముఖ్యంగా నాగర్ కర్నూల్, నంద్యాల, గుంటూరు, శ్రీకాకుళం, శ్రీశైలం ప్రాంతాల్లో ఎక్కువగా చిరుతపులుల సంచారం స్థానికుల్ని భయాందోళనకు గురిచేస్తుంది. తరచూ పశువులు మనుషులపై దాడి చేయడంతో ప్రజలు భయంతో పంట పొలాలకు వెళ్లేందుకు జంకుతున్నారు. తాజాగా నంద్యాల జిల్లా మహానందిలో ప్రొటెక్షన్ వాచర్పై చిరుతపులి దాడి చేసింది. ఇక ఈ దాడిలో ప్రొటెక్షన్ వాచర్ అజీం తీవ్రంగా గాయపడ్డారు. మహానంది దేవస్థానం సమీపంలోని నల్లమల్ల అటవీ ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. ఘటనా స్థలానికి చేరుకున్న ఫారెస్ట్ అధికారులు అజీంను ఆసుపత్రికి తీసుకెళ్లారు. అటవీ ప్రాంతంలో పులులు సంచరించడంతో అటుగా వెళ్లే వాహనదారులు భయపడుతున్నారు. మరోవైపు శ్రీకాకుళం జిల్లాలో ఎలుగుబంట్లు హల్చల్ చేశాయి. శ్రీకాకుళం జిల్లా ఉద్దానంలో ఎలుగుబంట్లు స్వైర విహారం చేస్తుండటంతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. బహాడపల్లి గ్రామంలోని చొరబడిన ఎలుగుబంట్లను చూసి గ్రామస్తులు హడలిపోతున్నారు. రాత్రింబవళ్లు వన్యప్రాణులు సంచరించడంతో స్థానికంగా ఉంటున్న ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా పోతుంది. ఎలుగుబంట్ల దాడిపై అటవీ అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోవట్లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల శ్రీకాకుళం జిల్లా గజరాజుల సంచారంలో పంట పొలాలు ధ్వంసమయ్యాయి. చిరుతలు, ఎలుగుబంట్లు, ఏనుగుల సంచారం నుంచి రక్షించి తమను అలాగే తమ పంట పొలాలను రక్షణ కల్పించాలంటూ ప్రజలు వేడుకుంటున్నారు.